చంపేశాడండి. తప్పు మందిచ్చి మా నాన్నని చంపేశాడండి.
నాన్ సెన్స్, నేను రాంగ్ మెడిసిన్ ఇవ్వడం ఏమిటి?
ఎస్, నువ్వు ఇచ్చిన మందు వల్లే మా నాన్న ప్రాణం పోయింది. అప్పుడు నువ్వేం చెప్పావు? యాక్సిడెంట్లో పెద్ద దెబ్బలేం తగలేదు, ఇంకో రెండు గంటల్లో లేచి కూర్చుంటాడన్నావు. ఆల్ ఆఫ్ సడన్ గా ఆయన ఎలా పోయాడు? అప్పటిదాకా బాగా పనిచేస్తున్న ఆర్గన్స్ అన్ని ఉన్నట్టుండి ఎలా ఫెయిల్ అయ్యాయి? కేవలం నీ నిర్లక్ష్యం వల్లే. Just because of you.
Raja, control yourself. మీ నాన్న పోయిన బాధతో బ్యాలెన్స్ తప్పుతున్నావు. I can understand your emotional outburst, but ఆయన ఏంటో ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటో నీకు తెలియదా? ఇన్ఫ్యాక్ట్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్లో పేషెంట్కి ఏ రకంగా డేంజర్ లేదని నీకు తెలుసు.
మరి మా నాన్న ఎలా పోయాడు sir?
That is what we're trying to find out. Post mortem రిపోర్ట్లో మందు వల్ల పోయాడని తెలిసింది, కానీ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్ బాడీలో ఇంజెక్ట్ చేసిన మెడిసిన్ ఒకటేనా? అది తెలుసుకోవడానికి బ్లడ్ మెడిసిన్ శాంపిల్స్ ల్యాబ్కి పంపాము. Till their report Raja, we'll have to wait.
ఒకవేళ మా నాన్న రిపోర్ట్స్లో తేడా గనుక వచ్చిందో? హలో,
గుర్తుపట్టారా?
ఎవరండి మాట్లాడేది?
Happy death day to your daddy. సెలబ్రేషన్లో ఉన్నట్టున్నారు.
ఎవరండి మాట్లాడేది?
ఇంకా గుర్తు రాలేదా? ఫైన్ ఫైన్, గుర్తు రాకపోతే గుర్తు చేస్తా, రండి మాట్లాడుకుందాం.
ఏంటండి మాట్లాడుకునేది? అసలు ఎవరు మాట్లాడేది?
పేషెన్స్ రా చెప్తా.
రేయ్, ఎవరన్నా నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? పెట్టే ఫోను.
డాక్టర్ రాజా గారు, మీ నాన్న ఎలా చనిపోయాడో తెలుసుకోవాలి లేదా?
ఏంట్రా తెలుసుకునేది? ఆయన యాక్సిడెంట్లో
ఎలా చచ్చాడో నేను చెప్తా. మనం ఆ రోజు ట్రైన్లో కలుసుకున్నాం, గుర్తుందా?
ట్రైనా?
అలాగే ముందుకురా రామ్మా, అలాగే ముందుకురా, ఇంకొంచెం
ఇటెటు దారి లేదు.
రైట్కి రామ్మా, రా, అలాగే రా, కొంచెం అగు. కనిపించిందా?
ఎరా, నీకేమైనా మెంటలా? వెనక్కి ముందుకని ఆటలాడుకుంటున్నావా?
తొందరపడకన్నయ్యా, వెనక్కి తిరిగి చూడు. Just watch. Hi friend, ఎలా ఉన్నావు? ఇప్పటివరకు ఎలా ఉన్నావు కాదు, ఇక్కడి నుంచి చాలా హ్యాపీగా ఉంటావు. మన ఒప్పందం ప్రకారం నా పని నేను చేస్తున్నాను. సడన్గా అనిపించింది ఇదంతా నీకు రికార్డ్ చేసి పెడితే ఎలా ఉంటుందని. పిచ్చెక్కిపోతావు కదా, అందుకే సరే ఇక నేను సస్పెన్స్ ఆపేస్తాను. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను తెలుసా? మీ నాన్నని చంపడానికి. ఇందాక మందు షాప్ దగ్గర గొడవపడి మందు బాటిల్ తీసుకున్నాడు కదా, ఇప్పుడు చూడు.
ఇలా ఫీల్ అయ్యావా? ఇలాగే ఇలాగే నేను ఫీల్ అయ్యాను. స్పాట్లో పోతాడు అనుకున్నాను. రెండుసార్లు గుద్దాను తెలుసు ముసలోడిని, చావలేదు. హాస్పిటల్లో చచ్చాడు. హాస్పిటల్ ఎలా చచ్చాడు అనుకున్నావా? దానికో స్కెచ్ చేశా, గుర్తులేదా? ఆ రోజు ట్రైన్లో మంత్ అవుతూ ఏ ఏ గుర్తుందా? ఆ రోజు మీ నాన్న చూసిన తర్వాత నీ ఫ్రెండ్ గిరితో టెన్స్గా మాట్లాడుతున్నావు. ఆ టైంలో నేను కాంపౌండర్ గుర్తుకెళ్ళాడు. అది నేనే. అయ్యయ్యో, దవడ పగిలిందా? నువ్వు మాట్లాడలేవు బాబాయ్? అయితే నేనే మాట్లాడతాను. ముందుగా నమస్తే బాబాయ్, నేను మీ అబ్బాయి ఫ్రెండ్ని. ఇంకొకలా కూడా పరిచయం చేసుకోనా? మిమ్మల్ని గుద్దింది నేనే. గట్టోడువే బాబాయ్, కారుతో గుద్దిన దులిపేసుకుని హ్యాపీగా ఇక్కడ ఏసీ రూమ్లో రిలాక్స్ అవుతున్నావా? కాకపోతే కాస్త డబుల్ పని పెట్టావనుకో కొంచెం దోలు తీరుతుంది. ఓకే, ఈసారి మాత్రం మిస్ అవ్వదు బాబాయ్. నిన్ను ఎలా చంపుతానో తెలుసా? నిన్ను బతికించి ఈ మందు బాటిల్లోకి, నిన్ను చంపే ఈ మందు నెక్కిచ్చి ఈ బాటిల్ని ఇక్కడ పెడతా. నువ్వు చూస్తుండగానే నీ కొడుకు చేతుల్లో తెలిసి తెలిసి నువ్వు చచ్చిపోతావు అని అదృష్టం ఎంతమందికి వస్తుంది బాబాయ్. కానీ నేను ఎంతో చెప్తున్నానో తెలుసుకోలేదు కదూ. నీ కొడుకుతో చిన్న పని ఉంది, ఆడా పని చేయాలంటే నువ్వు చచ్చిపోవాలి. మీ వాడికి అసలు టైం సెన్సే లేదు. ఏడి రాడే? హ్యాపీ జర్నీ బాబాయ్. నువ్వు వచ్చి మందు ఎక్కిస్తుంటే మీ నాన్నేమో రేయ్ వద్దురా, అది విషయంరా, ఎక్కిస్తే చచ్చిపోతున్నాను కన్నీళ్ళు పెట్టుకున్నాడు. నువ్వేమో ఆయన నొప్పులు తట్టుకోలేక ఏడుస్తున్నాడు అనుకుని స్వయంగా ఇదే చేతులతో విషయం ఇచ్చి చంపేశావు కదరా.
You bastard!
ఏంటన్నయ్యా ఇక్కడ ఎవరు లేరుగా, ఓవర్ యాక్షన్ ఎందుకు?
రేయ్, మా నాన్న ఎందుకు చంపావురా?
నీకు తెలీదా? నిజం నిజంగా మర్చిపోయావా? ఏంటి అంతా మర్చిపోయావా? నాకిచ్చిన మాట కూడా మర్చిపోయావా? ఆ రోజు ట్రైన్లో అప్పుడు నా ప్రాబ్లం కూడా చెప్పాను.
దాంతోనే నా ప్రాబ్లం కూడా చెప్పాను. గుర్తు తెచ్చుకో, ఆ రోజు ట్రైన్లో మీ నాన్న ప్రాబ్లం కూడా నాకు చెప్పావు. నా సెల్కి మీ నాన్న కూడా ఫోన్ చేశాడు. మందు తాగకపోతే సస్తావని అడిగావు. ఈ టైంలో ఇంట్లోంచి బయటకు వెళ్ళొద్దని కూడా అన్నావు. మీ నాన్న వెనుక కూడా ఫోన్ కట్ చేశాడు. నువ్వు అంత చెప్పినా కూడా ఇంట్లోంచి బయటకు వెళ్ళాడు. అరే రేపొద్దు నేను ఇంటికి వెళ్ళగానే ఏమనాల్సి వస్తుందని నువ్వు బాగా టెన్షన్ పడ్డావు.
రేపు పొద్దున్నే దిగంగానే ఏం వినాల్సి వస్తుందో ఏంటో. ఛా ఛా ఛా.
ఏంటి బాస్ ఇది? నీ ఏజ్ ఏంటి, ఈ టెన్షన్లు ఏంటి?
కొన్ని బ్రతుకులంటే బాసు తప్పదు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే మాట్లాడి సెటిల్ చేసుకోవాలి.
నరకం చూపించేస్తున్నాడు బాసు.
చంపేనా చంపేనా చంపేనా
నాకు నా ప్రాబ్లం ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు.
చంపేనా చంపేనా?
నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? నాకు ఎప్పుడు ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు బాస్.
ప్రాబ్లం చూడు, నీకు మీ నాన్నతో ప్రాబ్లం, అలాగే నాకు నా వైఫ్తో ప్రాబ్లం. నువ్వు మీ నాన్న చంపుకోలేవు, నేను నా వైఫ్ని చంపలేను, ఎందుకంటే ఎమోషనల్ అటాచ్మెంట్. అందుకని నేను మీ ఫాదర్ని చెప్తాను, నువ్వు నా వైఫ్ని చెప్పు. Murders exchange.
నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు కనపడటం లేదు బాసు.
నీ హెల్ప్ చేస్తాను, ఓకేనా?
హెల్ప్ చేస్తావా?
ఓకేనా?
నువ్వు హెల్ప్ చేస్తావు? ఓకే ఓకే.
ఓకేనా?
తాగిన మత్తులో నేనేదో వాగితే అది అడ్డు పెట్టుకుని మా నాన్నని చంపుతావురా?
నేను కూడా తాగే వాగా. అయితే మాత్రం నా మాట నిలబెట్టుకోలా? నలభై ఎనిమిది గంటలు మీ నాన్న లేపేలా? పెళ్ళైన దగ్గర నుంచి రోజు దాంతో నరకం అనిపిస్తున్నాను. దాన్ని చంపలేక నేను బతకలేక చేస్తున్న టైంలో నువ్వు దొరికావు. డీల్ చెప్పా, ఓకే అన్నావు. నువ్వు నా పిల్లని చంపుతావు నమ్మి నేను మీ నాన్న చంపాను, లేకపోతే నాకేంటి అవసరం? అయినా ఇప్పుడు డిస్కషన్ దాని గురించి కాదు, నా పిల్లాన్ని ఎప్పుడు చంపుతావు?
అయినా నేను మర్డర్ చేస్తానని ఎలా అనుకున్నావురా?
నీ అబ్బా ప్రతి వాడి ఫోజులు దొబ్బేవాడే, పని అయిపోగానే వదిలి చేసుకోవటం. అందుకే నా జాగ్రత్తలోనే ఉన్నా. మీ నాన్న యాక్సిడెంట్లో పడిన అందరూ అనుకుంటున్నారు, కానీ అది మర్డర్ అని త్వరలోనే బయటపడుతుంది. నీకు మాత్రమే తెలుసు అది నేను చేశానని, కానీ బయటకు వచ్చేది అది నువ్వు చేసావని. నీకు తెలియట్లా ఏం జరగబోతుందో. నువ్వు ఊహించుకోలేనంత దారుణంగా కూరుకుపోతావు. నీ ఫ్యూచర్ అంటే నాకు క్లియర్గా కనిపిస్తుంది. నా మాట విని నా పని చేస్తే ఇందులోంచి నువ్వు బయటపడతావు. పైకి చూడకు, even God can't help you. నిన్ను కాపాడేది నేను, మర్డర్ నువ్వు చేయలేదని ప్రూవ్ చేసే ఈ సీడీ. ఆలోచించుకో.
రెండు గంటలు, జస్ట్ టూ అవర్స్. రెండు గంటల్లో ఆయన హ్యాపీగా లేస్తాడు. మీరు హ్యాపీగా నాకు ఫోన్ చేస్తారు, నేను హ్యాపీగా ఇక్కడికి వస్తాను, ఆయన్ని హ్యాపీగా ఎంక్వైరీ చేసుకుంటాను.
కానీ ఈ లోపు ముసలోడు హ్యాపీగా టపా. ఎలా? నాకైతే అర్థం కావట్లేదు.
చెప్పాను కదండి, పోస్ట్ మార్టంలో రాంగ్ మెడిసిన్.
How ఎలా? డ్యూటీలో ఆయన దగ్గరున్నది మీరు, ట్రీట్మెంట్ ఇచ్చింది మీరు, లోపలికి ఎవరిని రానివ్వరు. ఒకవేళ నాలాంటి వెధవలు ఎవరైనా వస్తే చొక్కా పట్టుకుని బయటికి గెంటేస్తారు.
కాదండి, మందు మారినట్టు రిపోర్ట్ వచ్చింది.
అదే ఎలా ఎలా మారింది? ఎందుకు మార్చావు? అదే అదే ఎవరు మార్చారు? మందు మార్చే అవకాశం ఇద్దరికే ఉంది. ఒకటి మీకు, రెండవది చనిపోయిన మీ నాన్నకి. మీరిచ్చే మందులు నచ్చక తనే ఫార్మసీకి వెళ్ళి ఏ మందు తాగితే చచ్చిపోతాడో కనుక్కొని దాన్నే కొనుక్కొని తాగి చచ్చిపోయి ఉంటాడు. ఇది వినటానికే చిరాగ్గా లేదు. ఇక పోతే మిగిలింది
అంటే నన్ను అనుమానిస్తున్నారా? ఆయన మా నాన్నండి, ఆయన నేనే ఎందుకు చంపుకుంటాను? అయినా ఆయన ఎలా పోయాడన్న డీటెయిల్స్ రాకముందే మీరు దీని మర్డర్ కేసులో డీల్ చేస్తున్నారు. అయినా మా నాన్న చావు గురించి మీరెందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
నీ అబ్బా నీ అబ్బా ఎలా చస్తే నాకెందుకురా? నీ అబ్బతో పాటు ఇంకో ప్రాణం కూడా యాక్సిడెంట్లో పోయింది. చిన్న పిల్లరా. ఆ పిల్ల ఎవరనుకున్నావు? డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు కూతురు. వదిలిపెట్టే సమస్యే లేదురా. ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చే వరకు ఆగుతా. ఆ రిపోర్ట్స్లో ఏదైనా తేడా వచ్చిందో